శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకుని ఉన్నాను, సదుపాయమును తెలుసుకొనుటకు నా చేతనగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే, గర్వమును అహంకారము దుర్వారతను కుటిలమైన మాటలను నాకు అసహ్యములైను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ అన్నిళ్ళ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి సొలొమోను తన గ్రంథములో సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుకున్నాం. ఇందులో రాయబడినటువంటి మాట, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట చెడుతనాన్ని అసహించుకొనుటయే. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకొని దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదముని లోకములో పొందుకొనవలేను. ఒక క్రైస్తవ సేవకునిగా, విశ్వాసగా, సహోదరి సహోదరులుగా ప్రభునందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో మనం గమనిస్తే, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వాదం పొందునని. దేవుని యందు భయం కలిగిన వారు చెడ్డదాన్ని అసహించుకుంటారు. దేవుని యందు భయం కలిగినటువంటి వారు కుటిలతను అసహించుకుంటారు. దేవుని యందు భయం కలిగిన వారు గర్వమును అహంకారమును విడిచిపెట్టి వినయము విధేయతతో దేవుణ్ణి ఘనపరుస్తారు. కాబట్టి నేను నా దైనందిన జీవితంలో ప్రభునందు ధైర్యము, విశ్వాసము, భక్తి, భయం కలిగి నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు వందనాలు. వీక్షిస్తున్న వారందరినీ దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించునుగాక. ఆమేన్.